రాష్ట్ర ప్రభుత్వం రేషన్ డిపోల ద్వారా నిత్యావసరాల పంపిణీకి చర్యలు రేషన్ డీలర్లు స్వాగతించారు ఇది అని చెబుతున్నారు గత ఎన్నో ఒడిదుడుకులు ఆర్థిక సంక్షోభాలను ఎదుర్కొన్నామని ఇప్పుడు కాస్త ఊపిరిపెల్చుకున్నట్లు అయింది అని అంటున్నారు విశాఖ జీవిఎంసి పరిధి గాజు ఒక డిపో నెంబర్ రెండు వందల తొంభై నాలుగులో నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు డీలర్ వీరాస్వామి మాట్లాడుతూ తొలి నుంచి డిపోల ద్వారా జరిగే సరుకుల పంపిణీని గతంలో ఆపేసి ప్రజా పంపిణీ వ్యవస్థను వాహనాల ద్వారా కొనసాగించారని దీంతో డీలర్లంతా ఆర్థికంగా నష్టపోయారని తమ అభ్యర్థులను కూటమి ప్రభుత్వం మన్నించి పాత విధానాన్ని తీసుకువచ్చిందన్నారు అరవై ఐదేళ్లు దాటిన వృద్ధులు దివ్యాంగులకు ఇంటికే సరుకులు అందిస్తామని చెప్పారు ఒకటి నుండి పదిహేనవ తేదీ వరకు డిపోలు తెరిచే ఉంటాయని చెప్పారు చాలా బాగుంది మా తోటి మా దేలాస్ అందరూ కూడా చాలా పండగ వాతావరణంలోనే చేసుకోవాలని కోరుకుంది చేసుకుంటాం అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి వృద్ధులకి మేము డోర్ డెలివరీ ఇస్తాం మాకు కూడా పన్నెండు గంటల తర్వాత మాకు వచ్చారు ప్రతిరోజు ఎనిమిది నుంచి పన్నెండు సాయంకాలం నాలుగు నుంచి ఎనిమిది నిత్యం ఈ పదిహేను రోజులు పెద్దలకి చేసుకుంటాం మాకు మళ్ళీ పాత పూర్వ వైభవం వచ్చినట్టుగా ఆనందిస్తుంది మరి గతే మన ఎన్న ఎన్నికల్లో కుటుంబ ప్రభుత్వం ఏదైతే వాగ్దానం చేస్తుందో రేషన్ డిపోల దగ్గరే ప్రజలందరూ కూడా రేషన్ ఇస్తాను పాత సిస్టమే తీసుకొస్తానే ఆ మాట మరి ఈరోజు నిలబెట్టుకోవడం జరుగుతుంది మనం చూసాం వ్యాన్లతోని సరుకులు తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్ళేవో కూడా మనకు తెలియదు మరి అది ఏ రోజు వస్తుందో కూడా తెలియదు ప్రజలలాగా కాపలా కాసినట్టు కాసేవారు ఇచ్చిన మూడు రోజులు కూడా ఆ రోజు తీసుకున్నట్టు వస్తే సరే సరే లేదంటే ఆ బియ్యం మరి ఎక్కడికి వెళ్ళిపోయి వెళ్ళిపోయాయి ఈ బ్లాక్ మార్కెట్ అరికట్టాలని మరి ఏదైతే పాత సిస్టమ్ మాకు కావాలని ప్రజలు కోరారో ఆ కోరిక మేరకు నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ సిస్టమ్ని తీసుకురావడం జరిగింది ఇది ప్రజలందరూ కూడా ఇప్పుడు ఇప్పుడే నేను నాలుగో ఇది ఐదో డిపో ఐదు డిపోల ద్వారా ప్రజలను అడుగుతున్నాను అమ్మ మీకు ఈ సిస్టమా బాగుంది అని అందరూ కూడా ఇదే అడుగుతున్నారు అంటే ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ దాకా ఏ రోజైనా సరే రేషన్ తీసుకోవచ్చా అది ఇవ్వాల్సిన బాధ్యత రేషన్ డిపోకుంది కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అలాగే రేషన్ డిపో ఓనర్స్ కూడా ఒకటే చెప్తున్నాం ప్రజలకి మేలైన సర్వీస్ ఇవ్వండి మీరు ఎందుకంటే మీరు ఐదు సంవత్సరాలు ఎంతో బాధపడ్డారు మేము కూడా మీకు మాటిచ్చాం పాత సిస్టమ్ తీసుకొచ్చి బాధ్యత మాదని మరి వచ్చిన తర్వాత మీరు ప్రజలకి కొద్దిగా సర్వీస్ మోటివేటగా ఎవరైతే రేషన్ డిపో రాకంట అనా అనారోగ్యంతో ఉన్నోళ్ళు కానివ్వండి బాగా ఏజ్ రోజు కా మీరు కొద్దిగా ఎన్ని ఎన్నుంటే ఒక డిపో ఉంటే ఒక ఇరవై యాభై ఉంటాయి అంతకని ఎక్కువ ఉండవు వాళ్ళకి మనమే తీసుకెళ్ళి ఇచ్చేటట్టు కానీ మీరు చేసినట్టు అయితే ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది మీరు పది కాలాలు రేషన్ డిపాన్ని రన్ చేసుకునే అవకాశం ఉంటుంది మాకు కూడా చాలా ఇష్టం ఎందుకంటే రేషన్ అన్నప్పుడు మనకు డబ్బులు ఉన్నప్పుడు ఆ పదిహేను రోజులు ఏ రోజైనా తీసుకోవాలి కానీ మన ప్రభుత్వాలకు అయితే డిమాండ్ రేపు ఒకటో తేదీన అంటే ఏడో తేదీన ఎప్పుడో మూడు గంటలకు నాలుగు గంటలకు వచ్చి ఎవరు లేనో సడీస్ అప్పుడు లేకుండా వచ్చిన వాళ్ళకి ఇచ్చి మేము ఇచ్చేసాం నువ్వు లేవు అని డమాయించేవారు ఈవెన్ కార్పొరేట్గా మేము చెప్పినా సరే వినేవారు కాదు కానీ ఈరోజు ఆ సిస్టమ్ లేదు ఈరోజు పాత సిస్టమ్గా వచ్చింది కాబట్టి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు మరి కుటుంబ ప్రభుత్వం నాయకులు